నా సర్వం నీవే చెలి part fifty seven. Weekend enjoy చేసిన విష్ణు ఫస్ట్ డే ఆఫీస్లో జాయిన్ అవ్వడానికి స్టార్ట్ అవుతుంది ప్రకాష్ గారితో కలిసి. ఆఫీస్లో అడుగుపెట్టిన ఆమెకి చెన్నై బ్రాంచ్ కంటే హైదరాబాద్ బ్రాంచ్ వావ్ అనిపిస్తుంది. ఫార్మాలిటీస్ పూర్తి చేసి తన ప్లేస్లో కూర్చుని అప్పటికే ఇంకా షిఫ్ట్ అవ్వని తన టీమ్ మేట్స్ పుణ్యమా అని సిన్సియర్ వర్కర్గా మారుతుంది. విష్ణుని సేఫ్గా షిఫ్ట్ చేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు ప్రకాష్ గారు. కానీ జరగబోయే అనర్థానికి ధర్మ ఫస్ట్ స్టెప్ వేశాడని గెస్ చేయలేకపోతారు. శేఖర్కి కాల్ చేసి ఆఫీస్ అప్డేట్స్ తెలుసుకుని వీడియో కాన్ఫరెన్స్ అరేంజ్ చేయమని చెప్తారు. అలాగే సార్ అని స్టాఫ్ మొత్తాన్ని కాన్ఫరెన్స్ రూమ్లో గ్యాదర్ చేస్తాడు శేఖర్. అర్జున్ విషయం ఏంటో అని ఆలోచిస్తుంటే మిగతా వాళ్ళు కూడా అయోమయంలోనే ఉంటారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రకాష్ గారిని చూసి అందరూ లేచి విష్ చేస్తారు అర్జున్తో సహా. Good afternoon all of you, please sit down. అందరూ చైర్లో కూర్చున్నాక న్యూ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రకాష్ గారితో. అందరికీ అది విని దిమ్మ తిరిగిపోతుంది. ఇంత టఫ్ ప్రాజెక్ట్ ఎలా చేయాలి అని అందరూ టెన్షన్ పడుతుంటే అర్జున్ మాత్రం అప్నా టైం ఆగయా అన్న లెవెల్లో తాపీగా కూర్చుంటాడు. అర్జున్ ఫేస్ చూసి చిన్నగా నవ్వుకొని మిగతా డీటెయిల్స్ శేఖర్ మీకు సెండ్ చేస్తాడు అని కాన్ఫరెన్స్ ఎండ్ చేసేసి ఆఫ్లైన్లోకి వెళ్ళిపోతారు ప్రకాష్ గారు. ఒక్కొక్కళ్ళు మా వల్ల కాదు అంటుంటే అర్జున్ మాత్రం నేను ఈ ప్రాజెక్ట్ తీసుకుంటాను చల్ అని చల్లగా చెప్పి అందరి నోళ్ళు కప్పల్లా తెరుచుకునేలా చేస్తాడు. రే బావా కాస్త చూసి మాట్లాడు అని శ్రవంత్ చెవి కొరుకుతుంటే మా డాడీ టాస్క్ ఇచ్చింది నాకే రా శ్రవ్వు, ఇదే నా ఫైనల్ స్టెప్, వెనక్కి తగ్గితే ఇన్నాళ్ళు నేను కష్టపడింది వేస్ట్ అయిపోతుంది, నువ్వు కామ్గా ఉండు అని తన టీం వంక చూస్తాడు. అర్జున్ మీద ఉన్న రెస్పెక్ట్తో తన టీంలో వాళ్ళు ఇష్టం లేకపోయినా కష్టంగా ఓకే చెప్పడంతో అది అర్జున్ టేకప్ చేసి హైదరాబాద్లో ఉన్న ప్రకాష్ గారు గర్వంగా నవ్వుకునేలా చేస్తాడు. డే వన్ నుండి తన ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి వర్క్ చేస్తున్న అర్జున్కి దానికి సిమిలర్ ప్రాజెక్ట్ సీక్రెట్గా చేయాలి అనిపించి శౌర్యని కాంటాక్ట్ చేస్తాడు. తను నమ్మేది శ్రవంత్ శౌర్య, సో వాళ్ళకి తన తప్ప సెకండ్ ప్రాజెక్ట్ గురించి ఎవరికి తెలియకూడదు అది స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతాడు. ఎక్కడో ఢిల్లీలో వర్క్లో మునిగి తేలుతున్న శౌర్యకి అర్జెంటుగా చెన్నైకి రమ్మని కాల్ చేసి చెప్తాడు. శౌర్య కోసం ఎయిర్పోర్ట్గా ఎయిర్పోర్ట్లో ఎదురు చూస్తున్న అర్జున్ని వెనక నుండి ఎత్తుకుంటాడు అతను. రే దించరా బాబు అని తమ్ముడి అల్లరికి నవ్వుతూ అంటాడు. అర్జున్ నేల మీద ల్యాండ్ చేసి అన్నయ్య బాగున్నావా అని కూల్గా అడుగుతాడు. బాగున్నాను శౌర్య, నువ్వెలా ఉన్నావు? బిందాస్గా ఉన్నాను, కానీ సడన్గా రమ్మన్నావు ఏంటి విషయం? ఇక్కడ కాదు ఫ్లాట్కి వెళ్ళాక మాట్లాడుకుందాం పదా. సరే పదా అని ఫ్లాట్కి వెళ్లే వరకు తన ఆఫీస్ విషయాలు చెప్పి అర్జున్ ఎలా వర్క్ చేస్తున్నాడో తెలుసుకుంటాడు శౌర్య.
ఫ్లాట్కి రాగానే శ్రవంత్ని చూసి, రే శ్రవుగా నువ్వేనా, ఏంట్రా ఇలా కత్తిలా తయారయ్యావని అతని బ్యాక్ మీద కసిగా ఒక్కటేస్తాడు. అబ్బా సచ్చినోడా, ఎందుకురా అంత గట్టి కొట్టావు అని ఉలిక్కిపడి అడుగుతాడు శ్రవంత్. నన్ను అనకు, సెక్సీగా ఉన్న నీ బ్యాక్ని అడగరా అని ఇంకొకటి బ్యాక్ వేసి శ్రవంత్ నోట్లో నుండి బూతులు తెప్పిస్తాడు. రే హౌలే, నా చేత్తో టచ్ చేయాలంటే బీభత్సంగా రాసి ఉండాలిరా, అసలే కత్తిలాంటి లేత మగాడిని. అవును నేను పెద్ద ఫిగర్ని, నీ టచ్ కోసం అల్లాడిపోతున్నాను ఎతవా. ఏమో నువ్వు ఫిగర్వో లేక ఫిలమెంట్ లేనోడివో ఎవడికి తెలుసురా శ్రవ్వు. శౌర్య వంక కొట్టేలా చూస్తూ ఎందుకురా వీటిని తీసుకొచ్చావని అర్జున్ మీద గయ్యమంటాడు శ్రవంత్. ఆ బాపండ్రా మీ మీ గోల, అడ్డగాడిదల్లా ఉన్నారు, రాగానే గొడవ స్టార్ట్ చేశారు. నేను సీరియస్ మ్యాటర్ మాట్లాడాలి, కాస్త ఆ నోళ్ళు మూసుకోండి. సైలెంట్గా అర్జున్ వంక చూస్తారు ఇద్దరు. అరే డాడీ నాకు ఇచ్చిన అన్ని టాస్కుల్లో పాస్ అయ్యాను, ఈ ప్రాజెక్ట్ని లాస్ట్, సో నేను మన టీం వాళ్ళని నమ్మి అడుగు వేయలేను, నాకు మీ ఇద్దరి హెల్ప్ కూడా కావాలి, ఏం చెయ్యాలి అని ఇద్దరు ముక్త కంఠంతో అడుగుతారు. డాడీ చెప్పిన ప్రాజెక్ట్ని నేను టూ వేస్లో రెడీ చేయాలనుకుంటున్నాను. ఒకటి అఫీషియల్గా, రెండోది నా పర్సనల్గా. మన ముగ్గురం రెడీ చేయాలి. శ్రవు నీకు కొంచెం కష్టంగా ఉంటుంది, రెండు ప్రాజెక్ట్స్లో నువ్వు వర్క్ చేయాలి. అదే ఉంది అన్నయ్య, నేను కూడా వాడికి వర్క్లో హెల్ప్ చేస్తాలే, ఫిగర్ నక్కో. అబ్బో అన్నట్టు చూస్తాడు Shravanth. Good Shaurya, second project మెయిన్గా మా మారాలి. నా టీం వాళ్ళలో ఎవరో ఒక స్పై ఉన్నాడు అనిపిస్తుంది, అందుకే సేఫ్ సైడ్ సెకండ్ రెడీ చేస్తున్నానని ఏదో ఆలోచిస్తూ అంటాడు. వాడెవడో కనుక్కొని కోసి కారం పెడితే సరిపోతుంది కదా అన్నయ్య. లేదు శౌర్య, ఈ టైంలో ఆవేశం వద్దు, వాడెవడో తెలియాలి అంటే ఖచ్చితంగా మనం ప్రాజెక్ట్ రెడీ చెయ్యాలి, ఎక్కడో ఒక చోట వాళ్ళెవరో దొరుకుతారు. సరే అన్నయ్య, వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేద్దాం? టూ డేస్లో అన్ని డీటెయిల్స్ మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు శౌర్య, వీకెండ్ కదా రెస్ట్ తీసుకో. సరే అన్నయ్య అని అర్జున్ రూమ్లోకి వెళ్ళిపోతాడు శౌర్య. వీడు వస్తే నా గుండెల్లో నొప్పి స్టార్ట్ అవుతుందిరా అర్జున, గ్రైండ్ బాంబ్ తెచ్చి మన ఇంటి గార్డెన్లో పెడుతున్నావు జాగ్రత్త అని చెప్పి శ్రవంత్ కూడా వెళ్ళిపోతాడు. అతని మాటలకి అర్జున్ చిన్నగా నవ్వుకుంటాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మరీ ఫైవ్ మినిట్స్ ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా, ఒక పార్ట్ ఉంది, ఒక పార్టీ అస్సాం పోయింది. ప్రతిలిపిలో వెతికి వెతికి వెతికినా కానీ నేను రాసిన పార్ట్ నాకే దొరికి సావలేదు, అందుకే ఉన్న ఒక పార్ట్ ఇచ్చాను. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి ఎలా ఇస్తున్నానంటే, ఇప్పుడు for example one to ten episodes ప్రతిలిపిలో అనుకో, వన్ టూ కలిపి ఒక ఎపిసోడ్, త్రీ ఫోర్ కలిపి ఒక ఎపిసోడ్, ఫైవ్ సిక్స్ కలిపి ఒక ఎపిసోడ్. అలాగా మీకు యూట్యూబ్లోకి వచ్చేసేసరికి ఏంటంటే టూ ఎపిసోడ్స్ కలిపి వన్ ఎపిసోడ్గా ఇస్తేనే మీకు టెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ అవుతుంది. సో ఆ టెన్ ట్వెల్వ్ మినిట్స్కి సరిపోవు మాకు రెండు మూడు ఇవ్వండి అంటే నేను ఏ ఐదారు అప్డేట్స్ కలిపి అలా వాయిస్ ఓవర్ చెప్పాలి. అంతంత పెద్ద పెద్ద వీడియోలు చేశాను అనుకోండి, ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను. నేను చెప్ నా గొంతు ఇంకా అరగదీయాలన్నమాట. నేను అందులో ఇలానే టూ టూ ఎపిసోడ్స్ ఇస్తారు కదా, ఒక ఎపిసోడ్ ఉంది ఇంకో ఎపిసోడ్ లేదు. పోనీ నెక్స్ట్ ఎపిసోడ్ ఇద్దామంటే నేను కరెక్ట్గా పెట్టుకున్న ప్లాన్ మిస్ అయిపోయింది. సో ఈ ఒక్కసారికి ఈ చిన్న బుల్లి క్యూట్ ఎపిసోడ్తో అడ్జస్ట్ అవ్వండి. Okay, thank you, Tata.